నువ్వు నేను మనం పడి ఉన్న బంధకాల్లో నుంచి విడుదల పొందటం అండ్ గణపరచటం ఇవి రెండు నెరవేర్చడానికి దేవుడికి ఒక్క రోజు చాలు ఎన్ని రోజులు కావాలి ఓన్లీ వన్ డే రోజు చాలు మన గతిని స్థితిని పరిస్థితిని మార్చడానికి ప్రతి ఉషోదయం ప్రతి శుభోదయం ఆ ఆశని ఆ విశ్వాసాన్ని ఆ నిరీక్షణని నువ్వు కలిగి ఉండమని నిన్ను హెచ్చరిస్తుంది నిన్న మారలేదా మొన్న మారలేదా ఈరోజు కూడా మారలేదా అట్లయితే రేపు ఉంది ఎల్లుండుంది ఆ తర్వాతి రోజు ఉంది సింపుల్గా ఒక మాటలో చెప్పాలంటే నీ విషయమై దేవుడు ఖచ్చితంగా జోక్యం చేసుకునే ఒక రోజు ఉందే నీ విషయమై దేవుడు జోక్యం చేసుకొని పట్టించుకొని నీ పరిస్థితులను మార్చి నూతన పరిచి ఒక నూతనమైన అనుభవాల్లో గుండా నిన్ను తీసుకెళ్లేదానికి దేవుడు నిర్ణయించిన ఒక రోజు అయితే ఉంది నమ్మితే విశ్వాసంతో స్తోత్రం చెప్పు ధైర్యంగా